అందరికీ నమస్కారం అండి. మంగళసూత్రం విషయంలో ఈ పది తప్పులు అస్సలు చేయకండి. జీవితాంతం నరకం చూడాల్సి వస్తుంది, జాగ్రత్త. ఈ తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అయితే హిందూ వివాహ సాంప్రదాయంలో మంగళసూత్రం అనేది అత్యంత పవిత్రమైన ఆభరణం. ఆడవారు ధరించే తాలిబొట్టు భర్త దీర్ఘాయుష్కు అలాగే పవిత్రమైన బంధానికి గుర్తు. మంగళసూత్రం ధరించిన స్త్రీని సుమంగళిని పిలుస్తారు. స్త్రీలు తమ సుమంగళితనం కాపాడుకోవడానికి కొన్ని ముఖ్యమైన కట్టుబాట్లు పాటించాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క భర్తకు అలాగే మీ యొక్క సంతానానికి కూడా మంచి జరుగుతుంది. లేదంటే మీ ఇంటికి నష్టం కలుగుతుంది. వివాహమైన ప్రతి స్త్రీ తన తాలిబొట్టు విషయంలో తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మంగళసూత్రంలో తప్పనిసరిగా రెండు తాలిబొట్లు ఉండాలి. మీ భర్త ఆయుష్ నూరేళ్లు వర్ధిల్లాలంటే ప్రతి శుక్రవారం స్త్రీలు ఇంట్లో పూజ చేసి మీ సో అంటే మీ యొక్క మంగళసూత్రాన్ని కుంకుమ బొట్టు పెట్టుకోండి. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఆడవారు వేసుకునే మంగళసూత్రం హృదయం కింద వరకు ఉండాలి. అంటే వృక్షస్థలం పూర్తిగా దాటాలి. మంగళసూత్రంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. దంపతులకు ఎలాంటి కీడు జరగకుండా ఆడవారు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళ కూడా స్త్రీ హృదయాన్ని అంటుకుని ఉంటారట. ఆడవారు వేసుకునే మంగళసూత్రంలో ఎరుపు రంగు పుస్ అంటే పూసలు, అలాగే నలుపు రంగు పూసలు ఉంటాయి. ఈ రెండు పూసలు కలిపి మొత్తం తొమ్మిది పూసలు మంగళసూత్రంలో ఉండాలి. నాలుగు నలుపు రంగు పూసలు అలాగే ఐదు ఎరుపు రంగు పూసలు ఉండాలి. ఇక తాలిబొట్టు ఎట్టి పరిస్థితుల్లో కూడా పిన్నిసులు కానీ తాళాలు కానీ ఉండకూడదు. మంగళసూత్రానికి పిన్నిసులుంటే భర్తకు అనారోగ్యం కలుగుతుంది. తాలిబొట్టుకు లక్ష్మీదేవి ప్రతిమ ఉంటే మీ భర్తకు ఐశ్వర్యానికి లోటు ఉండదు. లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివసిస్తుంది. అందులో తొలి స్థానం ఆడవారి పాపిట్లో కొలువై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఎల్లవేళ్ళ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆడవారు తలస్నానం చేశాక తల వెంట్రుకలు సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఎందుకంటే ఆడవారు తల వెంట్రుకలు నరదృష్టి అంటుకుని ఉంటుంది కాబట్టి వెంట్రుకలకు సాంబ్రాణి పొగ వేస్తే నరదృష్టి ప్రభావం వదిలిపోతుంది. ఇక శుక్రవారం రోజున మీ ఇంటికి ముత్తైదులు వస్తే ఖాళీ చేతులతో బయటికి పంపకండి. ఇంటికి వచ్చిన ముత్తైదులకు కుంకుమ బొట్టు పెట్టి జాకెట్ ముక్కనిచ్చి పంపించండి. మీ కుటుంబానికి సకల సంపదలు చేకూరుతాయి. వివాహమైన స్త్రీలు తమ మంగళసూత్రాన్ని మెడలో నుంచి అస్సలు తీయకూడదు. కనీసం పడుకున్నప్పుడు కూడా తీయకూడదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప మంగళసూత్రాన్ని తీయకూడదు. ఉదాహరణకి ఆపరేషన్ చేసే సమయంలో అలాగే వైద్య పరీక్షలు చేసేటప్పుడు మంగళసూత్రాన్ని తీయవచ్చు. మెడలో మంగళసూత్రం లేనప్పుడు పాపిట్లో ఖచ్చితంగా కుంకుమ బొట్టు ఉండాలి. మంగళసూత్రం తెగిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. మంగళసూత్రం తెగిపోవడం అంటే అశుభానికి గుర్తు. ఇక మీ మంగళసూత్రాన్ని ఎట్టి పరిస్థితులు కూడా వేరొకరికి ఇవ్వకూడదు. ప్రస్తుత రోజుల్లో చాలా మంది ఆడవారు ఇతరుల మంగళసూత్రాలను వేసుకుంటున్నారు. అలాగే మరికొంతమంది వేరే వాళ్ళ నల్లపూసల దండను వేసుకుంటున్నారు. మీ మంగళసూత్రాన్ని కానీ మీ యొక్క నల్లపూసలు కానీ వేరొకరు ధరించకూడదు. ఇది మీ దాంపత్య జీవితంలో కష్టాలు తెచ్చిపెడుతుంది. మీ మంగళసూత్రం ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. మీ మంగళసూత్రం మెరిసిపోతూ ఉండాలి.
ఇక మంగళవారం అంటే మంగళసూత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కింద పడకూడదు. ఒకవేళ పొరపాటున పడితే మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుని క్షమాపణ కోరాలి. మంగళసూత్రంలో పసుపు తాడును మార్చుకోవాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మార్చుకోవచ్చు. మార్గశిర మాసంలో పసుపు తాడును మార్చుకోకూడదు. కొత్త మంగళసూత్రం ధరించకూడదు. మంగళసూత్రానికి పసుపు తాడు మార్చుకునేటప్పుడు ముత్తైదుల చేత సమర్పించుకుంటే సుప్రదం. ఆడవారు పొరపాటును కూడా మెడలో నుంచి మంగళసూత్రాన్ని తీసి ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. కొన్ని సాంప్రదాయ ప్రకారం మరణించిన వారి ఇంటికి వెళ్ళేటప్పుడు మీ యొక్క తాళిబొట్టును గుడ్డతో కప్పి వెళ్ళాలి. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. కానీ ఈ ఆచారాలన్నీ ఎవ్వరికీ తెలియట్లేదు. పెళ్ళైన మహిళలు జుట్టు విరబోసుకుని తిరగకూడదు. ఎప్పుడూ మంచి మాటలే పలకాలి. ఇక పెద్దవాళ్ళ అంటే పెళ్ళైన ఆడవారు పొరపాటును కూడా కాళ్ళు ఊపకూడదు. ఆడవాళ్ళు కాళ్ళు ఆడిస్తే ఆ ఇంట్లో మహాలక్ష్మి నివసించదు. చాలామంది ఆడవారు ఇంటి గుమ్మం పైన కూర్చుంటారు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. ఇంటి గడపను లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఆడవాళ్ళు పొరపాటును కూడా ఇంటి గుమ్మం పైన కూర్చోండి. వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది కాబట్టి రాత్రి భోజనం చేసిన తర్వాత వెంటనే వంట పాత్రలను శుభ్రం చేసుకోవాలి. ఎంగిలి పాత్రలో వంటగదిని ఉంచకూడదు. దీనివల్ల మీ ఇంటికి వాస్తుదోషం ఏర్పడుతుంది. తాలిబొట్టు విరిగిపోతే అంటే నిర్లక్ష్యం చేయకండి, వెంటనే సరి చేసుకోండి లేదా కొత్తదాన్ని ధరిచే అంటే ధరించండి. మంగళసూత్రం అంటే కేవలం ఒక ఆభరణమే కాదు, అది మీ సౌభాగ్యానికి ప్రతీక. కాబట్టి మంగళసూత్రం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. పెళ్ళైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెండి గాజులు ధరించకూడదు. అలాగే చెవులు కూడా వెండి పోగులు పెట్టుకోకూడదు. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కంట కన్నీరు పెట్టకూడదు. అది పుట్టింటికి అలాగే మెట్టినింటికి దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. చాలామంది స్త్రీలు రాత్రి సమయంలో గాజులు తీసి నిద్రపోతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. శుక్రవారం మరియు ఆదివారం రోజుల్లో కొత్త గాజులు వేసుకోవాలి. ఈ రెండు రోజుల్లో కొత్త గాజులు ధరిస్తే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అయితే మంగళవారం మరియు శనివారం రోజుల్లో కొత్త గాజులు కొనకూడదు. ఇంటి నుంచి భర్త బయటికి వెళ్ళినప్పుడు వెంటనే ఇల్లు ఊడవకూడదు. ఇలా చేస్తే మీ భర్త పనిలో ఆటంకాలు వస్తాయి. కొత్త చీపురు కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లో కూడా చీపురు కొనకూడదు. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నలుపు రంగు వస్త్రాలను ధరిస్తున్నారు. నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. ఈ నియమాలన్నీ కూడా ఆడవారు పాటిస్తే తమ దాంపత్య బంధం పటిష్టం చేసుకుని భర్త ఆయురారోగ్యం ఐశ్వర్యాలను కాపాడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.